హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే బెల్లంతో తయారు చేసే కేక్ అండి. ఎప్పుడు షుగర్తో చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి బెల్లంతో చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామందికి, అంటే పిల్లలకు కూడా బలము, బెల్లం అంటే ఐరన్ కదా, అలాగే షుగర్ పేషెంట్లకు కూడా మంచిది. సో షుగర్ ఎందుకులే వాడటం, షుగర్ కూడా వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటుంది, అదేదో బెల్లం అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇక్కడ సుజీ రవ్వ, బెల్లం ఈ రెండు తీసుకున్నానండి. సుజీ రవ్వని ఎప్పటిలాగానే మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీలో సుజీ వేసేసి, బొంబాయి రవ్వ వేసేసి, దాంట్లో 2 యాలకులు వేసేసి ముందైతే రవ్వని ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ బెల్లం అయితే నేనేం చేశానంటే చక్కగా చాకుతో మొత్తం కోరాను. కోరడం అంటే చిన్న చిన్న ముక్కలుగా తీసాను. ఇది కూడా మిక్సీలో వేయచ్చు. యాక్చువల్గా అయితే మిక్సీలో వేస్తే బెల్లం అనేది లిక్విడ్గా కరిగిపోతుంది. దాని బదులు అదేదో మనం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే సన్నగా దాన్ని చాకుతోని తురిమాను అనమాట. ఇందాకైతే మనం షుగర్తో కేక్ చేసుకున్నాం కదా, అది కూడా మీకు పోస్ట్ చేశాను చూడండి. ఆ షుగర్తో చేసిన కేక్ చేసిన గిన్నె ఉంటుంది కదండి, మౌల్డ్ ఏదైతే మనము ప్రిపేర్ చేయడానికి వాడామో అదే గిన్నెలో నేను ఆ మిక్సింగ్ బౌల్లోనే ఈ బెల్లంది కూడా వాడుతున్నాను. సో ఇక్కడ వరకు నాకు ఒక కప్పు బెల్లం అయిందండి తురిమినది. ఇంట్లో ఆల్రెడీ వాడిన తర్వాత మిగిలిపోయిన బెల్లం అనమాట ఇది. ఒక కప్పు అయింది. సేమ్ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం అయితే క్వాంటిటీ సరిపోతుంది, తీపి సరిపోతుంది. సో దీంట్లోకైతే మనము సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు కేక్లోకి వాడినట్టుగానే ఆయిల్, మిల్క్ యాడ్ చేసుకుంటూ దీన్ని కలుపుకోవాలన్నమాట. యాలకులు ఎలాగూ మనము రవ్వతో పాటు గ్రైండ్ చేసేస్తున్నాం కదా, సో వేరే వెనీలా కానీ అదర్ ఎసెన్సెస్ కానీ వేయాల్సిన పని లేదు. యాలకుల పొడి ఉంది మీ దగ్గర, యాలకుల పొడి అవసరం లేదు, వెనీలా ఎసెన్సే వేసుకుందాం అనుకుంటే మీరు ఎసెన్స్ కూడా వేసుకొని కేక్ చేసుకోవచ్చు. ముందైతే ఈ బెల్లం కరగాలి కాబట్టి దీంట్లోకి ఒక మెజరింగ్ కప్పుతోని ఒక కప్పు ఆయిల్, అలాగే ఒక కప్పు పాలు తీసుకొని కాచి చల్లార్చినవి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు తీసుకొని ముందైతే బెల్లంని కరిగించుకుందాము. చాలాసేపు కలపాల్సి వస్తుంది ఓపికగా. సో ఒక కప్పు పెరుగు కూడా తీసేసుకొని పెరుగు, పాలు, ఆయిల్, బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం మిక్సీ పట్టిన రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా ఇందులోకి యాడ్ చేసేసి కలుపుకుందాం అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వదిలేసేయండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి దీంట్లోకి కొద్దిగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు కలుపుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక మౌల్డ్లోకి వేసుకోవాలి దీన్ని. ఇందాకట్లాగే మీ దగ్గర ఏమైనా కేక్ మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్లోకి, లేదంటే మందపాటి రాతిండి గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని దాంట్లో డస్టింగ్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి దాంట్లోకి ఈ బ్యాటర్ మొత్తం వేసుకొని ఒక కుక్కర్ పెట్టేసి కుక్కర్ని ముందు ప్రీ హీట్ చేసిన తర్వాత 10 మినిట్స్ హైలో పెట్టి ప్రీ హీట్ చేయండి. ఆ తర్వాత మీడియంలోకి మార్చి ఈ బ్యాటర్ మొత్తం కూడా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ గిన్నె ఉంది కదా, ఆ గిన్నెని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టుకోవాలి. అలా కుక్కర్లో పెట్టిన తర్వాత 45 నుంచి 50 మినిట్స్ వరకు సిమ్లో దీన్ని కుక్ చేయాలి.